Scrub typhus అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఈ మధ్యకాలంలో మన పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువగా ఇలాంటి కేసెస్ కనబడుతున్నాయని మీడియా ద్వారా తెలిసింది. అయితే ఈ scrub typhus అనేది ఏంటంటే రికెట్సియల్ సుత్సుగముషి అనే టైప్ ఆఫ్ బ్యాక్టీరియా. సో జనరల్గా దీని స్ప్రెడ్ ఇన్సెక్ట్స్ ద్వారా, ఇన్సెక్ట్ బైట్ ద్వారా జరుగుద్ది. నల్లులు లాంటివి ఈ ఇన్సెక్ట్స్ ఏవైతే ఉంటాయో వీటిల్ని టిక్స్ అంటారు. సో టిక్ టైఫస్ అని కూడా దీనికి పేరుంది. సో దీని ద్వారా అంటే ఆ బైట్ ద్వారా స్ప్రెడ్ అయ్యి శరీరంలో వివిధ వివిధ రకాల అవయవాల మీద ఎఫెక్ట్ అనేది చూస్తుంది. సో ఈ బైట్ ఎక్కడైతే జరుగుద్దో అక్కడ ర్యాష్ కనపడ్డము, బ్లాక్గా మార్క్ కనపడ్డము, అలాగే మామూలుగా మనకు ఫ్లూ జ్వరంలో కనిపించే లక్షణాలు ఏదైతే తలనొప్పి, జ్వరము, ర్యాషు, ఒళ్ళు నొప్పులు, నీరసము ఇలాంటివన్నీ కనపడడం సహజమే. అక్కడ ఎందుకు దీని గురించి ఇంపార్టెన్స్ మనం గ్రహించాలి అంటే దీన్ని మనము సస్పెక్ట్ చేయడం ఇంపార్టెంట్. ఎందుకంటే ఇదేదో ఫ్లూ జ్వరం లాగే ఉంది కదా అంటే సరిపోదండి, దీని ట్రీట్మెంట్ విధానం వేరు కాబట్టి దీన్ని సస్పెక్ట్ చేయడం ఇంపార్టెంట్. అంటే ఎక్కడన్నా మనకి ఇట్లాంటి ఇన్సెక్ట్ బైట్స్ ఏమైనా కనిపించాయా, ఈ scrub typhus కేసెస్ మన పొరుగు ఏరియాస్లో ఉన్నాయా, మనం ఎక్స్పోజర్ అయ్యేదానికి ఛాన్స్ ఉందా, ఇలాంటివన్నీ కూడా గ్రహించి దీన్ని అర్లీగా డిటెక్ట్ చేస్తే మనము దీన్ని ఈజీగా ప్రివెంట్ చేసుకోవచ్చు. అయితే దీని గురించి ఎందుకు ఇంపార్టెన్స్ చూడాలి అంటే ఎప్పుడైతే సమంగా ట్రీట్మెంట్స్ ఇవ్వమో, ఎప్పుడైతే correct amount of bacterial treatment ఇవ్వ ఇవ్వలేకపోతామో అప్పుడు సిస్టమిక్ డిజార్డర్ కింద మారేదానికి ఆస్కారం ఉంది. పర్టికులర్గా ఎఫెక్ట్స్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ సిస్టమ్ మీద, అంటే జీర్ణాశయం మీద ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది, లూజ్ మోషన్స్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది, అజీర్ణం చేసేదానికి ఛాన్స్ ఉంది. అలాగే పెరుగుతూ పోతే వివిధ రకాల అవయవాల మీద కూడా ఒత్తిడి తీసేదానికి ఛాన్స్ ఉంది. వాటిల్లో పర్టికులర్గా బ్రెయిన్ మీద కూడా ఎఫెక్ట్ అయ్యి కోమాకు దారితీసే విధంగా తీవ్ర రూపం దాల్చేదానికి ఛాన్స్ ఉంది. కాబట్టి స్క్రబ్ టైఫస్ని అర్లీగా డిటెక్ట్ చేసి దీనికి తగిన ట్రీట్మెంట్ కానీ మనం ఇనిషియేట్ చేయగలిగితే త్వరగా రికవర్ చేసుకోవచ్చు.